Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే వేడివేడిగా ఉల్లిపాయ పకోడీ అయితే తయారు చేసిన ఫ్రెండ్స్. చూడండి, ముందుగా అయితే ఇలా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. అందులో పచ్చిమిర్చి కొంచెం ఉప్పు వేసి ఇంకా బాగా అయితే స్మాష్ చేస్తున్నాను. ఇలా కలపడం వల్ల ఉల్లిపాయల్లో ఉన్న నీరంతా బయటకు అయితే వచ్చేస్తుంది. ఇంకా వాటర్ తోటి అయితే శనగపిండి అయితే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా అయితే ఇంకా ఉల్లిపాయలు కూడా విడిపోతాయి. బాగా అయితే ఉప్పు వేసి ఇలా అయితే కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా పిండి వేసుకొని ఇంక ఇలా అయితే కలుపుకోవాలి. చూడండి, మరి పచ్చగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. అప్పుడే పకోడీ అయితే చాలా బాగా అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇందులో అయితే కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. చూడండి, నేనైతే ఇలా వేసి బాగా కలిపేసాను. చూడండి, ఇంకా పిండి అయితే ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా మనం ఒక బాండీలో అయితే ఆయిల్ పోసి ఇంకా ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉంది. ఇప్పుడైతే ఇంకా మనం పకోడీలు అయితే వేసేసుకోవాలి. ఇంకా పిల్లలైతే బయట వర్షం పడుతుంది, ఇంకా వేడివేడిగా అయితే ఇలా పకోడీలు అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, వేడివేడిగా అయితే చాలా చల్లగా బయట తినడానికి వేడివేడిగా అయితే చాలా బాగుంటాయి కదా, అందుకోసమనే తయారు చేశారు. ఇంకా పిల్లలు కూడా ఈవినింగ్ ఏమన్నా చేయమని అడుగుతున్నారు. ఇంకా అందుకోసమని ఇలా వేడివేడిగా పకోడీలు అయితే చేశాను. చాలా బాగా అయితే వచ్చాయి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలా అయితే కొంచెం కొంచెంగా అయితే వేసేసుకోవాలి పకోడీలు అయితే. చూడండి, ఇంకా రెండు వైపులా అయితే ఎర్రగా అయితే రానివ్వాలి. చూడండి, ఇంకా ఇలా అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక అయితే ఇంకా ఆయిల్లో నుంచి అయితే తీసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాగా అయితే ఎర్రగా అయితే వచ్చేసాయి. ఇంకా పిండి అంతా కూడా ఇంక ఇలానే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, వేడి వేడి క్రిస్పీ క్రిస్పీ ఆనియన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలు కూడా తినేసారు ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్ కూడా. చూడండి, ఇంకా వర్షాకాలం అంటే అంతేగాని వేడి వేడి బజ్జీలు వేడి వేడి పకోడీలు చేసుకోవాలని తినాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే ఇలా అయితే పకోడీలు అయితే తయారు చేశాను ఫ్రెండ్స్. చూడండి, మన వేడి వేడి పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనమైతే తీసేసుకోవడమే. చూడండి, ఇంకా తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మళ్ళీ మిగిలిన పిండిని అయితే అలానే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మన వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే లైక్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాం ఫ్రెండ్స్.
ఓకే, ఇంకో క్రిస్పీ క్రిస్పీ ఈ పకోడీ అయితే రెడీ అయిపోయింది. చూసేయండి ఫ్రెండ్స్.